మా గ్రామంలో అభివృద్ధి బాగానే జరిగిందండి. రోడ్లే కానీ, డైన్లే కానీ, పెన్షన్లే కానీ ఏవైనా సరే మంచి మన్ని మామూలుగా ఈ పిల్లలకి తల్లికి వందనం కానీ, గ్యాస్ బండ్లనే కానీ, పెన్షన్లే కానీ, ఇంకా ఫ్రీ బస్ అనేది కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా అభివృద్ధిలో కూడా అన్నిటికీ సంక్షేమాలు అందుతూనే ఉన్నాయి మాకు. ఇంకా అందులో కూడా లా మళ్ళీ రెండో విడత కూడా సంక్షేమాలు వేసారు కూడా.
మంత్రి పార్థసారథి గారి పరిపాలన ఎలా ఉందంటారు?
హండ్రెడ్ శాతం నెంబర్ వన్గా ఉందండి. హండ్రెడ్ శాతం సారథి గారు మాకు ఇక్కడికి వచ్చి చాలా వరకు అసలు మేము పది సంవత్సరాల బట్టి వెనకబడిపోయి ఉన్న దాన్ని కూడా ఇక్కడ మాకు ఆయన కృషి వల్ల మా నియోజకవర్గమే కానీ, మా గ్రామమే కానీ, మా మండలమే కానీ అన్నీ కూడా అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి. ఇంకా ముందు ముందు ఇంకా టైం ఉంది, ఇంకా చేయాల్సిన చాలా చేస్తా చేస్తారు ఆయన. సుంకోళ్ళకి కూడా చే అన్నీ మంచి పనులు చేయటానికి కూడా ముందుకు వస్తున్నారు మా సారథి గారు. అడ్డా అనేది వాళ్ళు చెప్పుకుంటారండి, అంతేగాని ఇక్కడ ప్రజల అభిమా వాళ్ళ అభిప్రాయాలు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఈ రోజు వరకు కూడా ఇట్లా మాట్లాడించిన టీవీలు మాట్లాడించిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే ఎవరికాళ్ళు జడిసి జడిసి బయటకు రారు కానీ, అందుకనే మా సుంకోళ్ళు రెండు వేలు ఉన్న ఓట్లు సగాను సగం పడుతుంది. కానీ వాళ్ళు చెప్పుకుంటే ఏంటి, ఒక ఓటు ఉంది, రెండు యాభై ఓట్లు ఉన్నాయి చెప్పుకుంటున్నారు. నూటికి సెవెంటీ పర్సెంట్ ఇక్కడ టీడీపీకి ఉన్నాయి. అవి కూడా మొన్న ఎలక్షన్కి ఇంకా వంద ఓట్లు పెరిగినాయి, ఎనిమిది వందల యాభై ఓట్లు వచ్చినాయి మాకు ఇక్కడ సుంకోలు పంచాయతీ మొన్న ఎమ్మెల్యే గారికి. దాన్ని ఇప్పుడు రేపు పంచాయతీకి ఇంకా పెరుగుతాం కాదు, పర్సెంటేజ్ నువ్వు నూటికి నూరు శాతం ఇక్కడ గెలిచి చూపిస్తామని చెప్పి మా ఇక్కడున్న మా ప్రజలు కానీ మా కార్యకర్తలు కానీ చెప్తున్నారు. ఇక్కడ నువ్వు వైఎస్ఆర్కి అడ్డా అని వాళ్ళు చెప్పుకోవచ్చు, ఎవరు నా చెప్పుకుంటారు, ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పుకుంటారు, తప్పులేదు దాంట్లో. అది రేపు పొద్దున ఈ ఎన్నికలు అయిన తర్వాత తెలుసుద్ది. అది కల్తీ మద్యం అనేది పదిహేను పదిహేను నెలలు మట్లేదు, ఈ నెలలో ఎందుకు వచ్చింది? ఈ ప గెలిచిన తర్వాత గెలవక ముందే వాళ్ళు తయారు చేసి పెట్టుకుని వైసీపీ వాళ్ళు అనేవాళ్ళు, వాళ్ళదే దొరికింది అది. నాయకుడు అన్నాడు, మంత్రి మాజీ మంత్రి అన్నాడు, అసలు మాకేం తెలీదు మాకేం తెలీదు మాకేం తెలియనప్పుడు నువ్వు అతనితో ఎట్లా ఫోటోలు దిగాడు, ఆ దొరికిన జనార్దన్ అనే అతనితో ఫోటోలు ఎట్లా దిగాడు, మరి జ తయారు చేసే ఊరు దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఎట్లా దొరికాడు అసలు అది? ఇవన్నీ ఉత్తి మాటలండి. ప్రభుత్వం మీద బురద జల్దాగా తప్పితే ఏమీ లేదు. కల్తీ మద్యం అనేది అటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు అనే ఆయన ఒప్పుకోడు అసలు. ఏదైనా సరే రాజకీయాల్లో ఆయన మద్యం గురించి కానీ ఏదైనా సరే లంచాల గురించి అని దేని గురించి అయినా సరే చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన ఒప్పుకోడు. దానికి వాళ్ళు అంటాకు సరిపోదు. వాళ్ళు ఏదో చెప్తారు అట్లా, ప్రజలకు తెలుసు ఎవరో ఏంటనేది ప్రజలు గమనిస్తున్నారు. వచ్చే స్థానిక ఎన్నికలు మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ అప్పుడు చెప్పు తెలుసుద్ది.